సర్ ఐజాక్ న్యూటన్ ఎంతటి మహానుభావుడంటే ఆ పరిశోధనల్లో ఆయన ఎంత మునిగిపోయేవాడంటే ఆయన బ్యాంక్కి వెళ్ళాట ఏదో అకౌంట్ గురించి. వెంటనే bank what is your name అన్నట్టు. My name, my name, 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 okay okay అని జేబులోంచి ఒక కార్డు తీసి ఆయన చూపించట. ఆయన విజిటింగ్ కార్డు చూసుకుంటే కానీ ఆయన నేమ్ ఆయన గుర్తు లేదమ్మా. అంతటి మహానుభావుడు న్యూటన్, అంతటి మహానుభావుడు. విజ్ఞానం పెరిగింది ఆ దేశంలో అంటే అందుకు పెరిగింది. తన పేరు కూడా మర్చిపోయి శాస్త్ర పరిశోధనా రంగంలో మునిగిపోయాడు ఆయన. My name, my name, very sorry, very sorry, my name అని విజిటింగ్ కార్డు తీసి this is my name అంటే ఆ బ్యాంకు వాడు ఆశ్చర్యపోయాడు. అమ్మ కడుపు కాల వీడికి వీడి పేరు తెలియదు ఏమిట్రా. మించన్ న్యూటన్ వర్ణచక్రమును నిర్మించన్ మహామేధతో నెంచన్ చంద్రుడు భూమి మున్నగునవి ఏ ఏ రీతులన్ నిల్చెనో అంచున్ శోధన చేసి విశ్వపు గురుత్వాకర్షణంబున్ నిరూపించన్ రాలిన పండ్లు కూడా కథలన్ వినిపించెనా జ్ఞానికిన్.